Digital family card
జరుగు ఇటు
ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద నిర్ణయించి నలభై ఎనిమిదో డివిజన్ పదో డివిజన్కు మరి ఈ కార్యక్రమాన్ని క్లుప్తంగా వివరించడానికి, పరిశీలించడానికి వచ్చినటువంటి పెద్దలు కలెక్టర్ గారు, కమిషనర్ గారు, కార్పొరేటర్ గారు, మరి ఈ కార్డు వలన ఎన్ని ఉపయోగాలు ఉంటాయి అనేది రాబోయే రోజులలో దాని విలువ తెలుస్తుంది.
అటు జరుగు.
కాబట్టి మీరు అందరూ కూడా తెలిసిన వాళ్లకు, తెలియని వాళ్ళకు కూడా మీరు అందరు వివరించవలసిన అవసరం ఉన్నది. ఇప్పటి వరకు కలెక్టర్ గారు క్లుప్తంగా వివరించి చెప్పారు, నేను మళ్ళీ చెప్పాలంటే కూడా చెప్తాను. దాని వచ్చి దానివల్ల ఎవరైతే చనిపోయిన వారి ఓట్లు ఉంటున్నాయి, లేకపోతే చనిపోయిన వాళ్ళ రేషన్ వస్తున్నది, ఎన్నో తీర్లో ఉన్నాయి. అవి డిలీట్ చేయటమే కాకుండా కొత్తగా పుట్టిన వాళ్ళకు ఇప్పుడు గతంలో పదేళ్ళ కింద ఇచ్చిన రేషన్ కార్డులు ఇప్పటి వరకు ఇవ్వలే. ఎన్నోసార్లు అప్లై చేసుకున్నారు, పెన్షన్లు కానీ ఇవి కానీ ఇంకేవే కానీ అని పదేళ్ళల్లో ఒకసారి వచ్చినాయి, తర్వాత ఎప్పుడు రాలే. కాబట్టి వీటి ద్వారా రేపు రాబోయే రోజులలో చాలా కీ రోల్ వీటి వీటి ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది గవర్నమెంట్కి ఉంటుంది. మీకు ఏవి ఇవ్వాలన్నా ఏది చేయాలన్నా తర్వాత అనుకుంటే లాభం ఉండదు. ఇందులో స్పెల్లింగ్ మిస్టేక్ కూడా ఎక్కడ కూడా పోకుండా దాన్ని ముందు జాగ్రత్త పడాలి. పోయిన మన వాళ్ళు కూడా అందరు టీమ్స్ కూడా పోయిన వాళ్ళ టీమ్స్ అందరు కూడా వాటి స్పెల్లింగ్ మిస్టేక్ కూడా పడొద్దు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న ఈ యొక్క డివిజన్లో పన్నెండు పదిహేడు టీమ్స్ అలర్ట్ చేయడం జరిగింది. ఇది వారం రోజులు, ఐదు నుంచి ఆరు రోజులు ఉంటుంది. వీటి వలన దసరా లోపట్నే ముఖ్యమంత్రి గారు కొన్ని వరాలు మీకు ప్రకటించాలని ఒక ఆలోచనతోటి ఉండటం, ఆ సమయం కనుక అయితే అది కూడా ప్రకటించే ఆలోచనలో ఉన్నారు. వీటన్నిటిని మాత్రం మీరు తప్పకుండా తూ తూచా తప్పకుండా వీటిని పాటించి పక్క డివిజన్లకు మార్గదర్శకంగా ఉండేటట్టు, పక్క ఇండ్ల వాళ్ళు ఎవరు లేకపోయినా వారి నెంబర్ ఉన్నా మీరు ఇన్ఫామ్ చేసి ఏదో అధికారులు వాళ్ళు చూసుకుంటారులే అనేది నిర్లక్ష్యం చేయకండి. ఈ అవకాశాలు మళ్ళీ పోతే ఇబ్బంది అవుతుంది. మీరు అందరికి కూడా ఇన్ఫామ్ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉన్నది.